ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బూడిది గుమ్మడికాయ. రేపు amavasya వచ్చేస్తుందండి. amavasya ఆదివారము అందులో, అందుకే ఈ పరిహారాన్ని అయితే చూపిస్తున్నానండి. తప్పకుండా మనకి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. నా వీడియో చూసే వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పేరు పేరున ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే ముందుకు వెళ్తుందండి ఛానల్ అయితే. ఇలా బూడిది గుమ్మడికాయని ఎందుకు కట్టుకోవాలి అని అనుకుంటారు చాలామంది, కానీ కట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. మన ఇంట్లో బూడిది గుమ్మడికాయకి అంటే ఇంటికి వేలాడదీయాలండి, దిష్టి దోషం అనేది ఉండదు, నరదృష్టి అనేది తగలదండి. నరదృష్టి తగిలే చోట రాళ్ళైనా పగిలిపోతాయి అంటారు కదా, అందుకే అండి పరిహారాలన్నీ కూడా. అందులో రేపు ఆదివారము amavasya వచ్చింది, నేను చూపిస్తున్నానండి. పనిలో పని ఆ వీడియో చూపించాలని చాలామంది రిక్వెస్ట్ వీడియోగా కూడా అనుకోవచ్చు, మీరైతే చాలామంది కోరుకున్నారు చూపించమని. అందుకే ప్రతిసారి కూడా కట్టుకుంటాను కానీ నేను చూపించలేకపోతున్నానని ఈసారి వీడియో చూపిస్తున్నానండి. నేను బూడిది గుమ్మడికాయనైతే తెచ్చుకున్నానండి. మా అంటే మనకి ఒక 100 రూపాయల లోపే వచ్చేస్తుంది కదా, ఎన్నో డబ్బులు ఖర్చు అవుతాయండి. కానీ ఇలా బూడిది గుమ్మడికాయని కూడా మనం కట్టుకోవాలండి. బూడిది గుమ్మడికాయని కట్టుకొని ఇంట్లో ఇలా వేలాడదీస్తే, ఇంటికి వేలాడదీస్తే దిష్టి అనేది తగలదు, నరదృష్టి రాదు, ఇంట్లోకి ప్రవేశించదు. అలాగే ఈ బూడిది గుమ్మడికాయని ఎందుకు కట్టుకుంటారంటే ఇది పార్వతీ పరమేశ్వరులతో సమానమండి. ఆ పార్వతీ పరమేశ్వరులతో సమానం కాబట్టే మన ఇంటికి రక్షగా ఉంటుందని మనం కట్టుకుంటామండి. ఈ పరిహారం చేసుకుంటే కూడా చాలా మంచిది. అందులో ఆదివారము amavasya వచ్చిందండి. బూడిద గుమ్మడికాయని ఎప్పుడైనా సరే మంచిగా ఉండేటట్టు చూసుకోవాలండి. పాడైపోయినవి తెచ్చుకోవద్దు, కుళ్ళిపోకుండా చూసుకోవాలి. మంచిగా అంటే కుళ్ళిపోయినవి కాకుండా కొంచెం మంచిగా మనం చూసుకొని ఎంచుకోవాలండి, ఏదైతే బాగుంటుంది అని చూసుకోవాలి. ఇంకోటి కట్టుకునేది కూడా తెచ్చుకోవాలండి, హ్యాంగింగ్ లాగా. మనము పసుపు కుంకుమ అలాగే ధూపము కూడా వేయాలండి. ఈ బూడిద గుమ్మడికాయకి కడుక్కోవద్దండి. దీనికి నియమాలు ఏంటంటే అంటు ముట్టు లేకుండా చూసుకోండి. ఇంట్లో అంటు ముట్టు ఉంటే కట్టద్దండి, పనికిరాదండి. 5 రోజులు అంటే పిల్లలు పెద్ద మనుషులు అయినప్పుడు కూడా కట్టద్దు. అలాగే పూజలు చేసేటప్పుడు కూడా ఇంట్లో మనము పూజారితో కట్టిస్తుంటాం కదా, పర్వాలేదు, అప్పుడు కూడా కట్టుకోవచ్చండి. మనం దీనికి పూజ చేసే కట్టాలండి. పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేసి కడగద్దండి. నీటిలో కడిగితే వ్యర్థమైపోతుంది, దీనికి శక్తి అనేది ఉండకుండా వెళ్ళిపోతుందండి. అందుకే కడగద్దని చెప్తున్నాను. ఎటువంటి దోషాలు కూడా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎటువంటి అంటే నెగిటివ్ ఎనర్జీ ఎటువంటివైనా సరే అండి, ఇంట్లో బూడిద గుమ్మడికాయ కట్టుకుంటే అంతటి మంచి పరిహారం అయితే లభిస్తుంది మనకైతే. ఎప్పుడైనా మనము ఇంట్లో దీపం పెట్టనప్పుడు కూడా అంటే అంటూ ముట్టు ఎవరన్నా చనిపోయినప్పుడైనా సరే, ఇంట్లో పెద్ద మనుషులు అయినప్పుడైనా సరే దీపం పెట్టాం కదండి. ఎవరన్నా చిన్నపిల్లలు పుడితే కూడా దీపం పెట్టాం కదా, అలాంటప్పుడు కూడా ఈ బూడిద గుమ్మడికాయ మనకి ఎంతో రక్షగా మేలు చేస్తుందంట. ఇంటికైతే మనకి ఇంటికి చాలా మేలు చేస్తుందండి. ఇంట్లో మనము ఇవన్నీ చూసుకోవాలండి. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇలా పసుపు కుంకుమ అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే అల్లాడదీసేది హ్యాంగింగ్ది కూడా తెచ్చుకొని పెట్టుకున్నాను. మీ అందరు కూడా రేపైతే ఈ పరిహారం చేసుకోండి. వీలైతే, వీలు కాని వాళ్ళు ఎలా అని బాధపడిపోవద్దండి. బుధవారం వీలైతే బుధవారం కట్టుకోవచ్చు, శనివారం వీలైతే శనివారం కట్టుకోవచ్చు అండి. కానీ కడగకుండా మనము ఇలా పసుపు నీటిలో కొంచెము నీళ్లు వేసుకొని నేనైతే బూడిద గుమ్మడికాయని ఇలా మొత్తం పసుపుతో బొట్లయితే పెట్టుకుంటానండి. పసుపు రాసుకోవాలండి. పసుపులో కాస్త నీళ్లు పోసుకొని మనం పసుపు రాసుకొని పెట్టుకోవాలండి. ఇలా పైన తొడిమే ఉండేటట్టు చూసుకోవాలండి. మంచిదే తెచ్చుకోవాలి, ఇప్పుడే చెప్తున్నాను. తెల్లగా ఉండి ఇలా మంచిది సున్నంలాగా కలర్ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ చిన్నదైనా సరే కానీ మంచి తెచ్చుకోవాలి. పాడైపోయింది మాత్రం తెచ్చుకోవద్దు. ఇంకోటి ఉల్టా పల్టా కూడా మనం పెట్టుకొని అలాడదే మనం ఇంటికి తెచ్చేటప్పుడు కూడా ఇది తొడిమె ఉంది కదా, ఈ తొడిమెని కిందికి ఎలాడదీయొద్దండి. ఇలా అయితే చూసుకోండి. నేను కాస్త పసుపులో నీళ్లు వేసుకొని ఈ బూడిది గుమ్మడికాయకంతా రాసుకుంటున్నానండి. ప్రతిసారి కూడా ఇంట్లో బూడిది గుమ్మడికాయ కుళ్ళిపోతే నేను ఇలానే చేసుకుంటాను పరిహారాలు అయితే. amavasya వచ్చింది, అందులో ఆదివారం వచ్చిందండి, తప్పకుండా చేసుకోండి. చాలా మంచి శుభాలైతే జరుగుతాయండి, మేలు జరుగుతుంది. ఇలా పార్వతీ పరమేశ్వరుతో సమానమంట బూడిది గుమ్మడికాయ ఎక్కడైతే వేలాడదీస్తారో అక్కడికి దుష్ట శక్తులు అనేటివి రావండి. ఇలా మనము ఎప్పుడైనా సరే దీనికి పసుపు కుంకుమ అన్ని సమర్పించుకొని అక్షంతులు వేసి ధూపం కూడా వేయాలండి. తప్పకుండా ధూపం చూపించాలంట. ఇంట్లో రేపు amavasya కదా, తప్పకుండా ధూపం కూడా చూపించండి. గదులన్నీ క్లీన్గా చేసుకోవాలండి, అంటూ ముట్టు లేకుండా చూసుకోండి. స్నానం చేసుకొని దేవుడి దగ్గర కూర్చొని ఈ పరిహారం అయితే పాటించండి అండి. ఇలా మనము ఓం అన్న స్వస్తికన్నా 5 బొట్లన్నా పెట్టుకోవచ్చు, తప్పులేదండి. ఇలా పసుపుతో నేనైతే బొట్టయితే పసుపు నీళ్లు కలిపి నేను మొత్తం అంతా రాసేసుకుంటానండి. ప్రతిసారి కూడా ఇలా చేస్తాను. ఇంట్లో బూడిద గుమ్మడికాయ పాడైతే అరిష్టం అంటారు కదండి, అలా అరిష్టం అంటే పాడైపోతుంది. మనకి ఏమన్నా చెడి జరిగేటప్పుడు కూడా బూడిద గుమ్మడికాయ అంతా తీసేసుకుంటుందంట. నెగిటివ్ ఉంటే మన ఇంట్లో దుష్టశక్తులు రాకుండా ఉంటాయండి. మనకి నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఆ బూడిద గుమ్మడికాయే ఏదన్నా నరదృష్టి ఉన్నా కానీ తీసేసుకొని అప్పుడు అది కుళ్ళిపోతుందండి.
కుళ్ళిపోయినప్పుడు కూడా అయ్యో కుళ్ళిపోయిందని బాధపడకుండా మనము ఇలాంటి వారాలు amavasya రోజైనా సరే, శనివారం అయినా సరే, బుధవారం అయినా సరే మనము బూడిది గుమ్మడికాయని కట్టుకొని ఈ పరిహారం అయితే చేసుకోవాలండి. ఈ పరిహారం అయితే సూర్యోదయానికి ముందే చేసుకోవాలండి. చాలా మంది సూర్యుడు అస్తమించేటప్పుడు కూడా చేస్తుంటారు, అలా చేయకూడదంట. కానీ ఎట్టకేలకైతే సూర్యోదయం కాకముందే ఈ పరిహారం అయితే చేసుకొని చూడండి, చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. సో అంటే పొద్దున్నే 4 గంటల నుంచి 4:30 లోపు ఈ పరిహారం అయితే చేసుకోవాలండి వీలైతే. లేదు మాకు 4:30కి వీలు కాలేకపోతున్నది అంటే సూర్యోదయం కాకముందు 6 గంటల లోపే మనము ఈ పరిహారం చేసుకొని ఇంటికి ఏలాడదీయాలండి. ఈ పరిహారం చేసేటప్పుడు కూడా మనం స్నానం చేసుకొని శుభ్రంగా ఉండాలండి. అంటూ ముట్టు లేకుండా, నీసు లేకుండా ఉండాలి ఇంట్లో. ఎందుకంటే బూడిది గుమ్మడికాయని మనం కట్టుకుంటున్నాం కదా, అది కూడా మన ఇంటికి రక్ష. పార్వతీ పరమేశ్వరుల ద్వారా ఈ రక్షని మనం పొందాలనే మనస్ఫూర్తిగా కోరుకొని మనం ఇలా దీనికి బొట్లు, కుంకుమ, పసుపు అయితే సమర్పించాలండి. కుంకుమ పసుపు సమర్పిస్తున్నామంటేనే ఆ అమ్మవారి దయ మన మీద ఉండాలనే కోరుకుంటాము. పసుపు కుంకుమలో అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కాబట్టి దీనికి పసుపు కుంకుమ ధరిస్తాము తప్పకుండా. ఇలా పెట్టాలండి. బొట్లయితే పెట్టినాక చాలామంది అక్కడ పెట్టేస్తూ ఉంటారండి. కానీ మనము ధూపం వేయాలి. ధూపం కూడా రెండు చేతులతోని పట్టుకొని వేయాలండి. దీనికి వేసినాక ఇల్లంతా కూడా ధూపం చూపించాలండి తప్పకుండా. ఈ పరిహారం రేపు ఆదివారము ఎట్టకేలకి వీలైతే చేసుకోండి. లేదు మాకు వీలు కాదు అంటే తప్పకుండా నెక్స్ట్ వారం అన్నా సరే, అంటే ఆదివారం కట్టొచ్చా, ఒట్టి ఆదివారం అయినా సరే కట్టుకోవచ్చండి. కానీ ఆదివారం amavasya వచ్చింది, తప్పకుండా కట్టుకొని చూడండి. ఇది సాయంకాలం లోపు కట్టుకోవచ్చా వీలు కాకపోతే అంటే, మీకు వీలు కాకపోతే చూడండి, నేనైతే అక్షంతలు వేసి ఇలా పూజ చేసుకుంటున్నానండి. ప్రతి అమావాస్యకు కూడా చేసుకుంటాను, అందుకే ఈ వీడియో చూపిస్తున్నానండి. రేపు ఈ పరిహారాన్ని చేసుకోండి, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోతుందండి ఖచ్చితంగా. నేనైతే తెప్పించానండి, లేదు కుళ్ళిపోయిందండి మా ఇంట్లో. కుళ్ళిపోతే అయ్యో ఎలా అని అంటే పంతుల్ని అడిగితే, ఇలా ఆదివారం amavasya వచ్చింది కదమ్మా, తప్పకుండా బూడిది గుమ్మడికాయనైతే కట్టుకోండి, ఇంట్లో అంతా మంచి జరుగుతుంది అని చెప్పారండి. ఎన్ని దిష్టి దోషాలున్నా వెళ్ళిపోతాయంట. చాలా రోజులు అయిపోయిందండి బూడిద గుమ్మడికాయ పాడైపోయింది మా ఇంట్లో. పాడైపోయింది, కుళ్ళిపోయి వాటర్ అంతా కిందికి వచ్చేసిందండి. ఇలా ఎందుకు జరుగుతుందో అని నేను గమనించుకోలేదండి. అయితే ఇలా పంతుల్ని ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు అడిగితే, ఇంట్లో దిష్టి దోషం అంతా వెళ్ళిపోతుందమ్మా, కుళ్ళిపోయిందంటే మీకున్న దిష్టి దోషము ఏదైతే నరదృష్టి ఉందో అంతా తీసేసుకుంది, ఏం కాదు పరిహారం అయితే చేసుకోవచ్చు, మళ్ళా రిటర్న్ మళ్ళా కొత్త తెచ్చుకొని మీరు కట్టుకోవచ్చమ్మా అని చెప్పారండి. అందుకే నేను కడుతున్నాను. ఇలా ధూపం కూడా వేసుకోవాలండి. అగరబత్తులు చూయించినాక మనము ధూపం అయితే చూయించుకోవాలి. రెండు చేతులతోని పట్టుకొని ఇలా ధూపం చూయించాలండి. అటు ఇటు మొత్తం అంతా బూడిద గుమ్మడికాయకి మనము ఇలా ధూపం చూయించినాకనే మనం యాలాడదీయాలండి. అది కూడా సూర్యోదయం కంటే ముందే మనము ఇంటికి యాలాడదీస్తే మంచిదంట. చాలా పరిహారం అయితే చాలామంది సూర్యాస్తమం అయ్యాక కూడా రాత్రికి కట్టుకుంటారు. అలా రాత్రిపూట కడితే కూడా ప్రయోజనం ఏమీ లేదంట. కాకపోతే మీకు వీలైతే సూర్యాస్తమం కాకముందు కట్టండి, సాయంకాలం 5 గంటల లోపు. లేదు మాకు వీలు కాదు అంటే పొద్దున్నే కట్టుకోవచ్చండి. మనకు మంచి జరగాలంటే కాస్తో కూస్తో మనం పొద్దున్నే లేచి పరిహారం చేసుకోవాలండి. ఇల్లంతా కూడా ఈ ధూపం అయితే చూయించండి. రేపు amavasya కదా, ఈ ధూపం ద్వారా కూడా మనం అయితే మంచి మేలు అయితే జరుగుతుంది మనకి. ఇంట్లో కూడా అమావాస్యకి తప్పకుండా ఇల్లంతా ధూపం చూయించాలండి. దిష్టి దోషం వెళ్ళిపోతుంది, నరదృష్టి వెళ్ళిపోతుంది, ఏదన్నా చెడు ఉంటే కూడా వెళ్ళిపోతుందంట. నేను చాలా భయపడిపోయానండి. గుమ్మడికాయ పగిలిపోయి దాంట్లో నీరంతా కారిపోయింది. అప్పుడు ఎలా అని పంతులు గారిని అడిగితే ఈ పరిహారం చెప్పారండి. పరిహారం చేసేటప్పుడు కూడా ఈ నియమాలు పాటించుకోవాలమ్మా, తప్పకుండా చూసుకోండి ఈ నియమాలైతే. మనం కడుక్కొని బొట్లు పెడితే కూడా ప్రయోజనం లేదు, కడిగితే ఉన్న శక్తి అంతా వెళ్ళిపోతుందమ్మా అని పంతులు గారు చెప్పారండి. అందుకే వీడియో చేసి పెడుతున్నాను, మీ అందరికీ ఉపయోగపడుతుందని. తప్పకుండా మీకు వీలైతే రేపు చేసుకోండి ఈ పరిహారాన్ని అయితే. లేదు మాకు వీలు కాదంటే శనివారం అయినా కట్టుకోవచ్చు, బుధవారం అయినా కట్టుకోవచ్చు, ఆదివారం కట్టుకోవచ్చు. కట్టుకునేటప్పుడు కాస్త ముందుగా పొద్దున్నే లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని మనం ఈ పరిహారం చేసుకోవాలండి. అది కూడా సూర్యోదయం కంటే ముందే చేసుకోవాలంట. మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. వీడియో చూసే వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. ఈ పరిహారం చేసుకోండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. మరి ఉంటానండి. Thank you watch చేసినందుకు.